దేవరా భయ్యా సినిమా కూత ర్యాంప్ ఉంది, దయచేసి బయట అందరు అంబులెన్స్ పెట్టండి. సినిమా తగలబడిపోతుంది లోపల, మంట పెట్టేశాడు భయ్య. నిజంగా ప్రతి ఒక్క షాట్ ఉంటది. దేవర ముందిట నువ్వెంత సాంగ్ ఉంటుంది భయ్యా, ఎక్కడికో వెళ్ళిపోయాం భయ్యా. ఆ సాంగ్ కానీ చుట్టుమల్లె సాంగ్, అమ్మో మామూలు పర్ఫార్మెన్స్ అంటే మన ఇంటర్ చూస్తే ఆట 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 ఆడని ఫీలింగ్ వస్తుంది. అది కానీ లైక్ ఆయుధ పూజ సాంగ్ ఉంటుంది భయ్యా సినిమాలో, అసలు ఊహించమన్నా. అది సైఫ్ అలీ ఖాన్ వర్సెస్ మన దేవర ఫైట్ సీన్ ఉంటుంది భయ్యా, నిజంగా చాలా చాలా బాగుంది. అదొకటి ఏంటంటే లాస్ట్ ఒక క్లైమాక్స్ సీన్ అన్న, అంటే సముద్రంలో మంట పెట్టేస్తాడు భయ్యా. అంటే తండ్రి మిస్ అయిన తండ్రి మళ్ళీ వచ్చి ఒక ఫైట్ సీన్ పెడతారు భయ్యా. ఎంత కూత ర్యాంప్ ఉంటుంది సినిమా కంటే ఒక లెవెల్ బూస్ట్ మీద నాకైతే చాలా బాగుంది. సైఫ్ ఖాన్ సైఫ్ అలీ ఖాన్ అన్న అమ్మ వేరే లెవెల్. అంటే సినిమాని మరో ఎత్తుకు తీసుకెళ్ళాడు అన్న తన యాక్టింగ్ పర్ఫార్మెన్స్ కానీ. Janhvi Kapoor కూడా చాలా అంటే చాలా.
దూకే ధైర్యమ జాగ్రత్త, థియేటర్స్ పగిలిపోతాయంట. ఏందన్న సినిమా అసలు ఊచకోత అని చెప్పుకోవచ్చు. ఎందరో కావాలని నెగిటివిటీ స్ప్రెడ్ చేశారు కానీ సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. ఎస్పెషల్లీ లాస్ట్ థర్టీ మినిట్స్ ఎవడైనా సీట్లో కూర్చుంటే మాత్రం నాకు వచ్చి చెప్పండి, ఎందుకంటే మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్ అనిపించింది సినిమా. అండ్ సాంగ్స్ నా చుట్టమల్లే చుట్టేసింది, ఏమన్నా చుట్టిందన్నా సార్. Janhvi Kapoor చీర చుట్టడంలోనే నేను ఆనే పడిపోయినా అని చెప్పుకోవచ్చు. Janhvi Kapoor నా జాను, దేవరా అన్నకు నేను ఫ్యాను, అట్లుంది సినిమా మాత్రం చాలా బాగా అనిపించింది. అండ్ ఎలివేషన్ సీన్స్ అన్న, ఆ చాపతోటి ఉంటుందన్న ఫైట్, ఆ ఫైట్లో మాత్రం NTR అన్న గారి విశ్వరూపం చూస్తాం. సో అది చాలా బాగా అనిపించింది. యాజ్ ఏ అల్లు అర్జున్ ఫ్యాన్గా ఒకటే చెప్తున్నా, కింద మీద ఓపు NTR అన్న సినిమా తోపు అని చెప్పుకోవచ్చు. అంత బాగా అనిపించింది నాకైతే. సో వెయ్యి కోట్లు కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వచ్చి దేవరా చూసాను.